వేంకటేశ్వర స్వామికి ఈ హారతి ఇచ్చి చూడండి, మీరు కోరుకున్నది ఈజీగా జరిగి తీరుతుంది. సహజంగా మన కోరికలు తీరాలని పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం. మనం అనేక వీడియోలో చెప్పుకున్నాం, మీరు పరిపూర్ణ వ్యక్తిగా మారినప్పుడు ఏ పూజ చేసినా మీకు అద్భుత ఫలితాలు వస్తాయి అని. అదేవిధంగా పరదూషణ చేయనప్పుడు, ఎదుటి వ్యక్తి గురించి నెగిటివ్గా మీరు మాట్లాడకుండా ఉన్నప్పుడు, మీరు ఇంత భగవంతుడికి సేవ చేస్తే కొండంత ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పి మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఎవరైతే పరనింద చేస్తారో వారు ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు కాక ఉండదు. మీరు పరిపూర్ణ వ్యక్తిగా మారుతూ ఆనందంగా ఎప్పుడూ ఉంటూ మీ సమస్యలు తీరాలని కుటుంబ సభ్యులందరూ కూడా రాత్రి పడుకోబోయే ముందు వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతిని ఇవ్వండి. ఇవి ముత్యాల హారతి అంటే ఒక ప్లేట్లో ముత్యాలు వేసి దాంట్లో హారతి ప్లేట్ పెట్టి పచ్చ కర్పూరంతో భగవంతుడికి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చేటప్పుడు మీరు వ్యాపారం చేస్తుంటే వ్యాపారం అని మొదలు పెట్టండి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగం ఆరోగ్యం ఆయుష్యమనంత సౌఖ్యం సంపత్ సమృద్ధ్యం శుభ సన్నిధానం కర్పూర దీపేన లభస్య దేహి నీరాజయే వెంకటనాథం నిత్యం. ఇలా ఈ మంత్రం 7 సార్లు చదవండి. ఇలా క్రమం తప్పకుండా ఒక మండలం రోజులు చేసి మీ కోరిక తీరినట్లుగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా హారతి ఇచ్చిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కూర్చుని మీరు ఇలా సంకల్పం చేసుకోండి. ఆ స్వామి స్వయంగా మీ పూజా మందిరంలో వచ్చి కూర్చున్నట్లుగా, ఆ స్వామికే మీరు డైరెక్ట్గా ముత్యాల హారతి ఇస్తున్నట్లుగా ఫీల్ అవుతూ, ఆ స్వామి మీరిచ్చిన హారతికి మెచ్చుకుని మీకు అనుగ్రహించినట్లుగా ఫీల్ అవ్వండి.
సెకండ్ రోజు అంతర్ముఖం ద్వారా మన కోపం కానీ ఫస్ట్ బ్లాక్ ఉంది, తర్వాత ఏమో మీరు చెప్పినట్టు లోపల ఏదో సౌండ్స్ అట్లా బాగా అనిపించింది. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మనకి ఏదన్నా కోపం కానీ ఏదన్నా వచ్చినప్పుడు ఆ విధంగా చేస్తే నాకు కొన్ని కంట్రోల్ చేసుకోగలిగాను సార్. ఈ క్లాస్ అయితే ఇంకా చెప్పే పని లేదు, బాగా ఆల్రెడీ నేను మీ క్లాసులో అటెండ్ అవుతూ ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఈ రోజు క్లాస్ మాత్రం బాగా హ్యాపీగా సంతోషంగా ఉన్నాను సార్. ఆనంద స్థితిలోకి ఎక్కువగా వస్తున్నాను నిన్నటి నుంచి.